హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మ్యాచ్ నెంబర్ 20 ఎంఐ వర్సెస్ RCB మధ్య మ్యాచ్ అయితే ఉండబోతుంది. సో బుమ్రా ఎట్టకేలకి కన్ఫర్మ్ అయితే అయిపోయింది, ఈరోజు ఆడబోతున్నట్టు తెలుస్తుంది. సో నిన్న ఎస్ఆర్హెచ్ వర్సెస్ జీటీ మధ్య మ్యాచ్లో జీటీ 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో ఎలా సాగింది, ఏంటి, పిచ్ ఎలా బిహేవ్ చేసింది అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న గుజరాత్ టైటాన్స్కి మంచి స్టార్టే రావడం జరిగింది. ఎందుకంటే స్టార్టింగ్ 2 బౌండరీస్ కన్సిడర్ చేసిన తర్వాత ట్రావిస్ హెడ్ అవుట్ అవడం జరిగింది. అప్పుడు స్కోర్ 9 ఉండింది. ఆ తర్వాత ఇషాన్ కిషన్ అండ్ అభిషేక్ శర్మ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే క్రమంలో పడ్డారు. కానీ అదేం జరగలేదు. ఎందుకంటే 18 రన్స్ వేసి అనవసరపు షాట్కి ట్రై చేసి మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో అవుట్ అవ్వడం అయితే జరిగింది మొత్తానికి. తర్వాత ఇషాన్ కిషన్ కూడా 17 రన్స్ వేసి అవుట్ అవడం జరిగింది. అయితే 3 వికెట్స్ పడ్డ తర్వాత కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. నితీష్ కుమార్ రెడ్డి అండ్ హెన్రిచ్ క్లాసన్ మధ్య మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయిన తర్వాత ఎగ్జాక్ట్లీ 50 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత స్కోర్ 100 ఉండింది. 100 ఉన్న తర్వాత వెంటనే 27 రన్స్కి అవుట్ అవడం జరిగింది హెన్రిచ్ క్లాసన్. ఆ తర్వాత ఏదో చేస్తాడు అనుకున్నటువంటి నితీష్ కుమార్ రెడ్డి కూడా ఏం చేయలేదు. జస్ట్ 31 రన్స్ మాత్రమే చేసి అవుట్ అవడం జరిగింది. అనికేత్ వర్మ రావడం జరిగింది. అనికేత్ వర్మ చాలా ఏదో అద్భుతం చేస్తాడు అనుకుంటే అబ్బే అదేం లేదు. ఎందుకంటే 18 రన్స్ మాత్రమే చేశాడు. మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో యార్కర్ డెలివరీతో ఎల్బిడబ్ల్యూ అవడం జరిగింది. సిమర్జిత్ సింగ్ని ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకున్నాడు. ఏమాత్రం ఇంపాక్ట్ చూపించలేదు. With the ball, with the bat, with the field ఏం చూపించలేదని చెప్పుకోవచ్చు. గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. 4 for 17 ఇప్పటి వరకు the best figures నమోదు చేశాడు. T20 IPL మొత్తంగా ఓవరాల్గా మనం కంపారిజన్ చేస్తే మాత్రం the best figures ఇది మాత్రం. ఆ తర్వాత 2 for 25 Prasidh Krishna తీసుకోగా 2 for 24 Sai Kishore అయితే తీసుకోవడం జరిగింది. సాయి కిషోర్ బౌలింగ్లోనే హెన్రిచ్ క్లాసన్ అవుట్ అవడం జరిగింది. సో ఎక్స్ట్రాస్ జస్ట్ 4 మాత్రమే ఇచ్చారు.
ఇరు మహమ్మద్ సిరాజ్ 4 అండ్ తర్వాత ప్రసిద్ధ్ కృష్ణ 2, సాయి కిషోర్ 2. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన జీటీకి కూడా ఏమాత్రం స్టార్ట్ లభించలేదు. వాళ్ళు కూడా సాఫీగా నెమ్మదిగా సింగిల్స్ తీస్తూ వచ్చారు. 2 ఓవర్స్కి 8 ఉండింది. ప్యాట్ కమిన్స్ రావడం, Pat Cummins Jos Buttler wicket కూడా తీసుకోవడం జరిగింది. ఫస్ట్ సాయి సుదర్శన్ వికెట్ మొహమ్మద్ షమి తీసుకున్న తర్వాత ఓకే గెలవచ్చు అన్న కాన్ఫిడెన్స్ ఎక్కడో చోట ఉండింది, ఉంటుంది కదా కంపల్సరీ. సో తర్వాత జోస్ బట్లర్ ఉంటే ఎంతో కొంత ఉంటుంది అనుకుంటారు, ఎందుకంటే మంచి అటాకింగ్ బ్యాటర్ కాబట్టి. అదేం జరగలేదు, ఏం చేయలేదు. ఎస్ఆర్హెచ్కి ముందుగా కెప్టెన్కి అయితే పూనకాలు వచ్చేసాయని చెప్పుకోవచ్చు. సో గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. బట్ సర్ప్రైజింగ్గా వాషింగ్టన్ సుందర్ని తీసుకురావడం జరిగింది. పెద్ద ఇంపాక్టే చేశాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను వచ్చాడు, 49 రన్స్ వేసాడు, 1 రన్ అవే మిస్ చేసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. సిమర్జిత్ సింగ్ వచ్చాడు, వాషింగ్టన్ సుందర్ వచ్చిన వెంటనే ఆ ఓవర్లో 20 రన్స్ వెళ్ళాయి, 2 ఫోర్లు 2 సిక్సర్లు వెళ్ళడం అయితే జరిగింది. మంచిగా పార్ట్నర్షిప్ వెళ్తుంది, హైవేలో వెళ్ళినట్టు వన్ వేలో వెళ్ళింది పార్ట్నర్షిప్. సో 106 స్కోర్ ఉన్నప్పుడు స్కోర్ 90 పార్ట్నర్షిప్ ఉండింది, 90 పార్ట్నర్షిప్ ఉండింది. 1 రన్కి దగ్గరలో ఉన్నాడు, షాట్కి ట్రై చేశాడు మొహమ్మద్ షమి. బౌలింగ్లో స్ట్రైట్ టు the hands మంచి క్యాచ్ అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత రుతర్ఫర్డ్ని ఇన్ఫాక్ట్ ప్లేయర్గా తీసుకున్నారు, ఇన్ఫాక్ట్ చేశాడు. ఒకే ఓవర్లో 4 ఫోర్లు సాధించాడు, 4 ఫోర్లు సాధించాడు. ఆ వెంటనే రన్ రేట్ ఒక్కసారిగా దిగిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. సో 16.4 ఓవర్స్లోనే రన్ చేసి అయితే కేల్ కథం దుకాణం బంద్. సో మంచిగానే చేశారని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో 33 బాల్స్లోనే శుభ్మన్ గిల్ కూడా మంచి హాఫ్ సెంచరీ చేయడం జరిగింది. 61 రన్స్తో నాట్అవుట్గా ఉండడం జరిగింది. సో ఎక్స్ట్రాస్ వీళ్ళు జస్ట్ 3 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. మొహమ్మద్ షమి 2 వికెట్స్ తీసుకుంటే ప్యాట్ కమిన్స్ ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఎస్ఆర్హెచ్ చాలా చాలా ట్రబుల్లో ఉంది. కావ్యమారన్ కూడా అసహనానికి లోనైంది. మరి చాలా లెక్కలు తేల్చాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎక్కడ కొలాప్స్ అవుతున్నామో, ఎక్కడ బౌలింగ్ మన దాసోహానికి పలుకుతోంది అనేది ప్రతి ఒక్కటి మనం నిర్మించుకోవాలి. ఎందుకంటే ముందు ముందు చాలా చాలా ఉండింది, మ్యాచెస్ అయితే ఉంటాయి. ఇంకా 7 మ్యాచెస్ గెలవాలి. 7 మ్యాచెస్ గెలిస్తే వాళ్ళకి అప్పుడు ప్లే ఆఫ్స్లో ఎక్కడో చోట ఉంటుంది. లేదు అంటే ఏం చెప్పలేం మనం. సో ఇక player of the match award అయితే no doubt, no surprise guys, సందేహాలు కూడా అక్కర్లేదు. 4 ఫర్ 17 ఎకనామికల్గా బౌలింగ్ చేసినటువంటి, దబిడి దిబిడి పుట్టించినటువంటి మొహమ్మద్ సిరాజ్కి player of the match award అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.